కంటి చూపు లేని నాడు ఫోను టీవీని తదేకంగా చూసి చూసి కంటి చూపు మందగించు కంటద్దాలు తప్పవప్పుడు. నలుపు కాదు
దృష్టి నలుపు కాదు.
కనులు లేని ఎన్నటికీ మరవకు మాణిక్యం మాటను.
కంటి చూపు చాలా ముఖ్యమైనది. కంటి చూపును మనం కాపాడుకోవాలి. ఈ మధ్యకాలంలో ఫోన్లు, టీవీలు పిల్లలు చాలా అధికంగా చూస్తున్నారు. దాని దాన్ని చూడడం వల్ల మన కంటి చూపు తగ్గిపోతుంది. అలా మన కంటి చూపు తగ్గిపోకుండా ఉండాలంటే రోజు ఒక ఎగ్, ఆకుకూరలు అన్నీ తిని మన కంటిని కాపాడుకోవాలి. మనం బాగా చదువుకొని మన ఫ్యూచర్ మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఫ్యూచర్లో బాగా చదువుకోవాలంటే మనం కంటి చూపు ఖచ్చితంగా అవసరం అనేది నా అభిప్రాయం. కాబట్టి అందరూ మీ కళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆకుకూరలు, ఎగ్స్ తిని బాగా చదువుకొని మన ఫ్యూచర్ మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మన ఫ్యూచర్ మనం మార్చుకొని మన సొసైటీని మార్చాలని కోరుకుంటున్నాను. Thank you.
C Nandini రమ్మ. సి నందిని ఎవరు? ఇంకో రమ్మ. సి నందిని రా. ఎం గీతిక,
వేసుకోవాలి. ఇంతకుముందు వాడేవాడువా?
B Raviteja,
ఎంత ఉంది power? Minus one to
B Ravi Teja,
Babu.
బా బాబు
First
sir,
thanks.
K Varun Kumar.
ఇంతకుముందు వాడేవాడువా? ఎంత ఉండేది పవర్?
చెప్పు నాన్న. క్లాత్ ఫస్ట్ ఇదిలిచ్చాలి, క్లాత్ ఫస్ట్ ఇదిలిచ్చాలి అట్లా.
ఏ ఊరు? ఎక్కడి నుంచి వస్తావు? ఎక్కడి నుంచి వస్తావు నువ్వు? ఈ ఊరేనా?
వేసుకో వేసుకో వేసుకో. యా ఊరు మీది చెప్పు గట్టిగా. సార్ కళ్ళు చూడు.
రేపు స్వచ్ఛాంధ్రలో రేపు మార్నింగ్ సెషన్ అంతా రేపు థర్డ్ సాటర్డే సార్.
You can just put name, sir, so that
board sir.
ఇది దీన్ని తీస్తాను ఓకే సార్, దీన్ని తీస్తాను.
నేను సార్, మేము దాన్ని తీస్తున్నాం లేదు సార్.
అది మన్ను.
నా నా నువ్వు కొంచెం మళ్ళీ.
ఎక్కడ ఎక్కడ కావాలి?
సార్, అట్లా పెట్టండి, దిగండి సార్ లోపలికి.
మళ్ళీ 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 మళ్ళీ
మేమంటాం లేదు. అక్కడ మిషన్
అన్నీ రాళ్ళే ఉన్నాయండి మీ దగ్గర.
కొద్దిగా మంచి మన్నులాగా కొంచెం పాదలు వేసేది.
ఖచ్చితంగా ఇది కూడా చేస్తాం, కంపోస్ట్ కూడా తెప్పిస్తే వేస్తాం సార్. పెద్ద ఇటు వేస్తాం సార్ పిట్.
మొత్తం మట్టి ఉంది.
అవును సార్, మేము వేస్తాం
దీన్ని కరెక్ట్గా వేయాలి. నేను వేయాలి ఇంకా.
సార్. సమస్య సార్, ఇంకో ముక్క తీసుకోండి సార్ తోటి, సార్ తోటి.
పైన నుంచి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
పని.
మేడం, మీరు కూడా రండి. అందరూ రండి.
మా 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 మా.
ఏదో డిసీజ్ వచ్చింది సార్.
This is sir.